ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మములకు నమస్కరించి స్వామితో నా జర్నీ. నేను నా పేరు కడియాల రాధాకృష్ణ నాయుడు, టీచర్గా వర్క్ చేస్తున్నాను. మా తల్లిదండ్రులు కడియాల గంగన్న, కడియాల గంగమ్మ. మేము ఏడు మంది సంతానం. అందులో నేను ఆరవ సంతానం. పెద్ద పెద్ద బ్రదరు బ్యాంక్ మేనేజర్గా రిటైర్డ్ అయ్యాడు, కడియాల వెంకట సుబ్బయ్య. రెండవ బ్రదరు కడియాల యోగానందం. నేను మూడో అబ్బాయిని. మా అక్క పెద్ద అక్క శాంతమ్మ, రెండో అక్క లక్ష్మీదేవి, మూడో అక్క అనసూయ, నా తర్వాత ఒక చెల్లెలు చాముండిదేవి. నేను శ్రీమతి ఈశ్వరమ్మ పాఠశాలలో పదవ తరగతి వరకు చదివి, ఆ తర్వాత ఇంటర్మీడియట్ స్వామి కాలేజీలో చదివాను. హైయర్ స్టడీస్ నేను ఎంఏ హైదరాబాద్లో చేసి బీఈడీ అయిపోయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో టీచర్గా జాయిన్ అయ్యాను. టీచర్గా జాయిన్ అయిన తర్వాత పుట్టపర్తిలోనే ఏదైనా అపార్ట్మెంట్ కట్టాలని మా సొంత స్థలంలో అపార్ట్మెంట్ కట్టడానికి మూవ్ అయిన తర్వాత స్లాబ్లన్నీ అయిపోయిన తర్వాత, రెండు స్లాబ్లు అయిపోయిన తర్వాత స్వామి ఒక్కరోజు నాకు కలలో కనపడి హోటల్ కట్టు, it will go up and up. ఆ తర్వాత దాన్ని హోటల్ సాయి బృందావన్గా మార్చేశాను. స్వామి చెప్పిన విధంగానే చాలా బాగా జరిగింది. నాకు ఇద్దరు సంతానం. పెద్ద పాప కూతురు కడియాల లిఖిత ఎంబీబీఎస్ అయిపోయింది. రెండో అబ్బాయి కుమారుడు కడియాల కృష్ణసాయి, ఆ అబ్బాయి కూడా ఎంబీబీఎస్ అయిపోయింది. ఇప్పుడు ఎండీకి ప్రిపేర్ అవుతున్నారు ఇద్దరు. ఆ తర్వాత హోటల్ కట్టిన తర్వాత టూ థౌజండ్ టూలో స్వామి చెప్పిన విధంగానే అప్ అండ్ అప్ అని మరి రెండు అంతస్తులు కట్టడానికి స్లాబ్లు అయిపోయి గోడలు కట్టినప్పుడు నాకు విపరీతమైన లెగ్ పెయిన్ వచ్చింది. సరే, మామూలు లెగ్ పెయినే కదా వర్క్ వల్ల అనుకున్నాను. కానీ ఆ తర్వాత నేను డాక్టర్ దగ్గరికి వెళ్తే my hemoglobin is four point five, almost all blast cells అంటే వేస్ట్ సెల్స్ బ్లడ్లో సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. Doctors blood cancer A M L M two అని డిసైడ్ చేసి నువ్వు చాలా రోజులు బతకవు, almost all seventy percent blast cells ఉన్నాయి కాబట్టి within a week or ten days నువ్వు చనిపోతావు అని చెప్పారు. అప్పుడు నేను ఏం చేయాలో తెలియలేదు. స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనంలో కూర్చున్నప్పుడు స్వామి దర్శనానికి వచ్చి నేను చెప్పే లోపల స్వామి రెండు అడుగులు ముందుకు వెళ్ళిపోయాడు. స్వామి అంటే స్వామి వెనక్కి తిరిగి చూ తీస్తే నేను చెప్పాను, స్వామి డాక్టర్స్ బ్లడ్ క్యాన్సర్, నాకు బ్లడ్ క్యాన్సర్ అని చెప్పారు. స్వామి డాక్టర్స్ బ్లడ్ క్యాన్సర్ అన్నారని చెప్పాను. స్వామి ఓ నేను చూస్తాను అని మెటీరియలైజ్ చేసి విభూతి ప్రసాదంగా నాకు ఇచ్చారు. ఆ తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళడం, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు ఆ మధ్యలో మా పెద్దన్న కొడుకు ఇక్కడ ఎయిత్ క్లాస్ చదివేవాడు హరీష్ అని అబ్బాయి వెళ్ళి స్వామి బాబాయ్ అంటే, నేను మీ బాబాయిని చూసుకుంటున్నాను, ఏమీ చెప్పకనే స్వామి చెప్పాడు, మీ బాబాయ్ బ్లడ్ క్యాన్సర్ నేను చూసుకుంటున్నానని విభూతి ఇచ్చాడు. ఆ తర్వాత రెండోసారి కూడా ఆ అబ్బాయి రిపీట్ చేస్తే నేను చూస్తున్నా లేరా, ఏమి ఇబ్బంది లేదని స్వామి రెండు ఫోటోలు సైన్ చేసి ఇచ్చి, ఒకటి నా రూమ్లోను ఒకటి రిసెప్షన్లో కట్టుకోమంటే ఇప్పటికి కూడా ఆ స్వామి విత్ లవ్ బాబా అని చేయించిన పిక్చర్స్ అక్కడే ఉన్నాయి. ఆ తర్వాత మా రెండో అన్న యోగానందం వైట్ఫీల్డ్ బృందావనంలో స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు, స్వామి నా తమ్మునికి ఇట్లా ఆరోగ్యం బాగాలేదు, నాకు తెలుసు మీ తమ్ముని నేను చూసుకుంటున్నానని అతనికి కూడా విభూతి ఇచ్చి పంపించాడు. అదే ఇంకా మామూలుగా మా హోటల్కు లిడ్విన్ మిర్కస్డాల్ అని డెన్మార్క్ నుంచి ఒక భక్తుడు వచ్చేవాడు. అతడు చాలా పెద్ద ఇంజనీరు, గ్రూప్స్ తీసుకొని వచ్చేవాడు. ఆయన కూడా చాలాసార్లు స్వామిని అడిగాడు. ఒకసారి స్వామిని, స్వామి మీ భక్తునికి ఇట్లా రాధాకృష్ణ కదా నాకు తెలుసు అని, అతను కూడా నేనేం ఇబ్బంది లేదు, తప్పకుండా బయటకు వస్తానని విభూతి మెటీరియల్ చేసి ఇచ్చి నాకు పంపించాడు. ఆల్మోస్ట్ ఆల్ ట్రీట్మెంట్ అంతా అయిపోయింది అనే సమయంలో నేను స్వామి దర్శనానికి బయలుదేరాలి అనుకుంటున్నాను పుట్టపర్తికి. అప్పుడు ఇమీడియట్గా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేశారు. ఫార్టీ డేస్ నేను సెలైవా కూడా మింగలేని పరిస్థితి, ఎందుకంటే వామిటింగ్ సెన్సేషన్ మొత్తం అంతా జీవీహెచ్డి వచ్చేసింది బాడీలో. నేను ఏం చేయాలో చూస్తూ ఇంకా సరే స్వామి దర్శనం కన్నా వెళ్దామని అనుకునే టైంలో ఒక బౌల్ బ్లడ్ వామిటింగ్ అయిపోయి మామూలు హార్ట్ బీట్ సెవెంటీ టూ అయితే వన్ సెవెంటీ టూకి పోయింది. I cannot take even breath, breath తీసుకుంటే కూడా చేత కాలేదు, ఊరికే అంటూ ఎగురుతున్నాను. డాక్టర్స్, గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ వచ్చి ఇంకా చాలాసేపు అయితే ఇంకా ఇంత చేశాము, ఇంకా బ్రతకడానికి ఛాన్సెస్ తక్కువ, ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ బ్రతకడని అన్నప్పుడు, స్వామి ఎందుకు నన్ను ఇలా చేసావు, కావాలనుకుంటే నీ దగ్గరికి నేను వచ్చేస్తాను, నాకేమీ ఇది లేదు, కానీ ఇంత చేసిన తర్వాత కూడా నీ దర్శనం లేకుండా ఇది అవుతున్నానని బాధపడితే అట్లా అసలు నిద్రలేకపోయాను. పోతే స్వామి కళ్ళకి వచ్చి everything will be all right, నేను చూసుకుంటున్నా, ఒక గంటలో అంతా బాగా అయిపోతుంది అని. ఆ తర్వాత ఒక గంటకు నార్మల్ స్టేజ్కి వచ్చేసిన హార్ట్ బీట్, ఆక్సిజన్ మాస్క్ అన్ని తీసేశారు. నలభై రోజుల నుంచి నేను ఏం సెలైవా కూడా తీసుకొని వాడిని. అప్పుడు ఒక గ్లాస్ బార్లీ వాటర్ తాగాను. తాగిన తర్వాత నెక్స్ట్ డే మా డాక్టర్స్ రాధాకృష్ణ ఎండోస్కోపీ చేయాల, లోపల వామిటింగ్ చేసుకున్న కాబట్టి బ్లడ్ స్టమక్ లోపల ఏమైందో మనకు తెలియదు, ఏమైనా ఇన్ కేస్ ఎండోస్కోపీ చేసిన ప్రాబ్లం వస్తే స్టమక్ ఓపెన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అని. కానీ నేను ఒక నవ్వు నవ్వి, స్వామి నాకు చెప్పాడు ఇదంతా ఏం అవసరం లేదని, సరే చేయమన్నాను. వాళ్ళు పొద్దునే ఎండోస్కోపీ చేస్తే even there is no single spot in my stomach, ఎలాంటి వుండు లేదు. ఆ రోజు సాయంత్రమే బ్లడ్, ఒక బౌల్ బ్లడ్ కక్కాను, పొద్దున్నే ఏం లేదు. వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు, ఏం జరిగింది ఇది, ఈవెన్ ఇక్కడ స్కార్ కూడా లేదు, ఎట్లా జరిగింది ఇది? నేను చెప్పాను, నాకు స్వామి చెప్పాడు everything will be all right in one hour అని, స్వామి చూసుకున్నాడు. ఆ తర్వాత నేను రెండు వేల రెండు నవంబర్లో స్వామి దర్శనానికి వెళ్ళాను. స్వామి దర్శనానికి వెళ్తే దర్శనం నుంచి డైరెక్ట్గా వచ్చి వచ్చిన తర్వాత thank you స్వామి అన్న. నేను ఏం చెప్పలేదు, thank you స్వామి అంటే సంతోషం రా వెనక్కి వచ్చినందుకు, జీవితకాలం వర్ధిల్లు అని. స్వామికే తెలిసి జీవితకాలం ఎంత అనేది, జీవితకాలం వర్ధిల్లని భుజం మీద క్లాప్ చేసి విభూతి ఇచ్చి ఇంకా భజన స్టార్ట్ చేయించాడు. ఆ తర్వాత దర్శనం కూడా ఇవ్వలేదు. ఈ విధంగా నేను ఈరోజు ఇక్కడ ఉన్నానంటే అది స్వామి కృపే. దీంతో పాటు మన హోటల్లో కూడా చాలా మిరాకిల్స్ జరిగాయి. ఒకరోజు ఫారినర్స్ అందరూ ఉంటే భజన చేస్తున్నాం. భజన చేస్తున్నా కానీ భజన అయిపోయిన తర్వాత విభూతి సాంగ్ పాడిన తర్వాత విభూతి ఇవ్వడం మర్చిపోయాం బై మిస్టేక్. అప్పుడు నేను డోర్ ఓపెన్ చేస్తే మొత్తం రూమ్ అంతా విభూతి స్మెల్తో నిండిపోయింది. విభూతి స్వామి ఫోటో దగ్గర పడింది. అప్పుడు అనుకున్నా, ఓ స్వామి తప్పు అయిపోయింది, విభూతి మేము విభూతి ఇవ్వనందుకు నువ్వే అందరికీ మాకు విభూతి పంచావని అనుకున్నాం. అదేవిధంగా నా రూమ్కి ఆపోజిట్ ఇంకొక రూమ్ పైన ఫోటో, స్వామి ఫోటో ఉండేది. అక్కడ ప్రతిరోజు పూలు ఇలా వేసేవాడిని. ఇలా వేస్తే ఎవరో నాకు చేసినట్టు నా డోర్ ఓపెన్ అయింది. సరే నేను బయటకు వచ్చి చూస్తే స్వామి ఫోటో నుంచి ఫ్లవర్స్ పడి ఓం అని కింద ఫ్లవర్స్ పడ్డాయి. అంటే స్వామి ఇక్కడే ఇక్కడే ఉన్నాడని అది నిదర్శనంగా చూపించాడు. అదేవిధంగా నాకు రూమ్ ఇంకో ఆపోజిట్లో వన్ జీరో ఫైవ్ ఇంకొక రూమ్ ఉండేది. ఆ రూమ్లో ఒక అమెరికన్ లేడీ లిండా అని ఆమె స్టే చేస్తుంది. ఆమె చాలా సిక్ అయిపోయింది, ఈవెన్ పైకి కూడా లేదు, చాలా స్టౌట్గా ఉండేది. నాకు స్వామి దర్శనం కావాలి, స్వామి దర్శనం కావాలి, స్వామి దర్శనం కావాలంటుంది కానీ స్వామి దగ్గరికి రాదు. నాకు స్వామి దర్శనం ఇవ్వకపోతే నేను చనిపోతాను. ఆమె బయటికి రాదు, డోర్ వేసుకుంది. ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఆమె అయితే అమెరికన్. సరే ఏదైతే అదైందని నేను స్వామి దర్శనానికి వెళ్ళాను. స్వామి దర్శనానికి వెళ్తే ఆ రోజు స్వామి దర్శనం లేదు. ఎంతసేపు కూర్చున్నా స్వామి దర్శనం ఇవ్వలేదు. సరే స్వామి దర్శనం ఇవ్వలేదే అని నేను హోటల్కి వస్తే ఆమె హోటల్ రూమ్లో డ్యాన్స్ చేస్తూ ఉంది. ఏమంటే you want my darshan here అని స్వామి ఆమె బెడ్ పక్కన నిలబడుకొని దర్శనం ఇచ్చాడంట. స్వామి అది నిదర్శనంగా అక్కడ సాయి కులవతాలో దర్శనం లేదు, ఇక్కడ హోటల్లో ఆమెకు దర్శనము ప్రత్యక్షంగా ఇచ్చాడు. ఆమె ఆనందానికి అవధులు. మేము కూడా అదే అనుకున్నాము, స్వామి మేము అక్కడికి దర్శనానికి వెళ్తే నువ్వు ఇక్కడికి వచ్చావు, మేము ఇక్కడే ఉంటే మేము ఇక్కడ దర్శనం చేసుకునేవాళ్ళం కదా అని చాలా ఇదైపోయాం.
ఆ తర్వాత నేను ఇప్పుడు ఉన్న రూమ్ కూడా స్వామి ఇచ్చిన పిక్చరు నా రూమ్లో ఉంటే విత్ లవ్ బాబా అని నా దగ్గర తప్ప కీస్ ఎవరి దగ్గర ఉండవు. ఒకరోజు నేను ఓపెన్ చేస్తే మల్లెపూలు స్వామి ఫోటో కింద ఉన్నాయి. స్వామి ఆ ఫోటో నుంచి మల్లెపూలు ఇచ్చాడని ఇప్పటికి కూడా నేను ఓన్లీ భోజనం టిఫిన్ మాత్రం ఇంటికి వస్తాను. పడుకునేదంతా ఇరవై రెండు సంవత్సరాలు, రెండు వేల నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు సంవత్సరాలు అయిపోయింది. అక్కడ రూమ్లోనే పడుకుంటున్నాను, అదే రూమ్ చేసుకున్నాను, అక్కడే పడుకుండేది అంటారు. ఎందుకంటే స్వామి బ్లెస్సింగ్స్ అక్కడే రూమ్లో ఇచ్చాడని. ఆ తర్వాత ఇంకొక మిరాకిల్ ఏం జరిగిందంటే, మా హోటల్లో నాలుగవ ఫ్లోర్లో భజన్ హాల్, అందులో ఒక ఫోటో ఉంది, స్వామి ఉయ్యల్లో ఉన్న ఫోటో ఉంటే నేను అలా చూస్తూ ఉంటే ప్రతిసారి లైట్ వచ్చింది తల చుట్టూ. ఇది ఇక్కడ లైట్ ఏమన్నా రోడ్లో నుంచి పడుతుందని చూస్తే రోడ్లో నుంచి పడేది. సరే ఏదో ఉంది అనుకోని నేను కూడా ఊరికే ఉన్నాను. ఒకరోజు డెన్మార్క్ నుంచి పెద్ద గ్రూప్ వచ్చి భజన చేసిన తర్వాత ఒక చిన్న అబ్బాయి, ఎయిట్ ఇయర్స్ అబ్బాయి, నీకు జరిగిన ఎక్స్పీరియన్స్ చెప్పు అంటే స్వామి తల చుట్టూ లైట్ తిరుగుతోంది అని చెప్పాడు. అప్పుడు నేను ఆశ్చర్యం, నేను ఈ విషయం ఎవరికీ తెలియదు నాకు తప్ప. నేను ఆశ్చర్యపోయా, అంటే ఆ అబ్బాయి ద్వారా అది నిజంగానే స్వామి ఫోటో చుట్టూ లైట్ వస్తుంది అని చూపించడానికి మా కజిన్ చెప్పి, నేను అప్పుడు చెప్పాను, నేను చాలాసార్లు అట్లా చూశాను, కానీ నేనేమన్నా ఆలోచిస్తూ అట్లా అనుకున్నానేమో అనుకున్నా, కానీ అది నిజంగా జరిగిన విషయం. ఇదే విధంగా ఇంకొకసారి ఏం జరిగిందంటే, ఒక ఆస్ట్రేలియను పెయింటర్ ఒక మంచి పెయింట్ వేస్తానని వచ్చాడు. సరే వేయి ఏమన్నాను, వేసిన తర్వాత ఆ స్వామి ఫోటో పెయింట్ చేసిన తర్వాత కళ్ళు వేయడానికి ఆయన చేత కావటం లేదు. దర్శనానికి వెళ్తే స్వామి అలా చూశాడు. ఇప్పటికి కూడా అలానే ఆయన బయట నుంచి వచ్చి దర్శనం నుంచి కళ్ళు అలానే డ్రా చేశాడు. స్వామి అలా పైకి చూస్తున్నాడు. ఆ ఫోటో తీస్తామని అక్కడ పెట్టడానికి వెళ్తే, ఎందుకంటే పెయింటింగ్ పిక్చర్ని మరీ లైట్ ఆ ఫోటో నుంచి వస్తుంటే ఇంక నేను ఆ ఫోటో కదిలించకూడదని ఆపోజిట్ సైడ్లో ఆ ఫోటోని ఫ్రేమ్ ఆ భజన హాల్లో ఇచ్చేసాను. ఈ విధంగా ఈరోజు ఇక్కడ ఉన్నానంటే అది స్వామివారి కృపే. ఇరవై మూడు సంవత్సరాలు అయిపోయింది. నాలుగు రోజుల్లో చనిపోతావు అన్నావు అని ఇరవై మూడు సంవత్సరాలు స్వామి లైఫ్ టైం ఉన్నాడు. ఆ లైఫ్ టైం అనేది స్వామికి మాత్రమే తెలుసు కానీ మనకు తెలీదు. అదేవిధంగా ఆ స్వామి దీని ఈ జీవితాన్ని ఇలా ఇచ్చినందుకు నా జర్నీని ఇట్లా కొద్దిగా సర్వీస్ కూడా చేసుకుంటా ముందుకు ప్రయాణిస్తున్నాను. జై సాయి.